అన్న ఏం పేరన్నా?
నా పేరు మిండాల నాగరాజు.
ఆ, ఊరేదండి?
మాది రాంభట్లపాలెం, చెరుకుపల్లి మండలం, గుంటూరు బా బాపట్ల జిల్లా.
ఆ, జిల్లా? బాపట్ల జిల్లా. ఆ,
నేను గత పోయిన సంవత్సరం ఈ మందు వాడానండి. మిరప తోటకి బాగా పనిచేసిందండి.
ఆ, ఆ, ఉమ్, ఉమ్,
ఈ సంవత్సరం కూడా వాడుతున్నాను. ఇది వాడిన తర్వాత మిరప తోటకి వచ్చిన మిరప తోట వల్ల మంచి లాభం ఉందండి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆ, ఏ- ఈ ప్రోడక్ట్ దేనికి వాడాను? దీని పేరేంటన్నా?
ఇది హార్వెస్టర్ అన్న. ఇది ఇది మిరప తోటలో పూత బాగా పడిద్ది, బాగా మంచి ఫలితం ఉంది దీనివల్ల.
ఆ, ఆ. ఎకరానికి ఎంత కాడికి వాడారు?
ఎకరానికి పావు లీటర్ వాడాను అన్న. ఇది పూత బాగా దిగుబడి బాగా ఉండేది.
ఆ.
ఇది
అంటే అండి, మీరు అంతకుముందు ఇది వాడక ముందు ఏం గమనించారు, ఇప్పుడు ఏం గమనించారు?
ఇది వాడక ముందు మేము పూత ముళ్ళు బాగా రాలిద్దండి. ఇది వాడిన తర్వాత పూత బాగా పడిద్ది, ముళ్ళు రాలటం పో ఆగిపోయి పూత బాగా పడుతుందండి.
ఓకే. ఉమ్. ఓకే అండి. ఇప్పుడు ఈ ప్రోడక్ట్ పేరు ఏందండి?
ఇది టెట్రాపవర్ అండి. ఇది దీనివల్ల చిన్న కాయ అయినా సరే పెద్ద సైజులో వచ్చిద్ది.
ఆ. ఉమ్.
పదిహేను ఇరవై రోజుల కాయ తయారైపోయిద్ది.
ఉమ్.
దీనివల్ల మంచి ఫలితం ఉన్నదండి. ఒక పి ఒకసారి పిండేసినంత బలం వచ్చిందండి ఇది వాడిన వల్ల.
ఓకే అండి. ఓకే ఓకే అండి.
ఈ రెండు అయితే అది పావు ఇది పావు ఒకసారి.